అది ఒకసారి మా ఇంటి పక్కింటి అమ్మాయికి గుండె ఆపరేషన్ చేయాలన్నారు. ₹1,00,000 అడిగారు. వాళ్ళకి చాలా కష్టం, పేదవాళ్ళు వాళ్ళు. ఆ సమయంలో నాకు ఎందుకో అనిపించి అమ్మాయికి ఛార్జీలు కూడా నేనే కట్టుకొని తీసుకొచ్చా. డైరెక్ట్ రామారావు గారి దగ్గరికి తీసుకెళ్ళిపోయా. నన్ను ఎవరు అడ్డు పెట్టేవారు కాదు.
ఇది ఇంటికి వెళ్ళి ఆపేసి ఇంటికి వెళ్ళారా?
ఇంటికి తీసుకెళ్ళిపోయా. తీసుకెళ్ళిపోయి ఈ అమ్మాయికి ఒంట్లో బాగాలేదు, ఆపరేషన్ చేయడానికి డబ్బులు అవుతాయి అంటున్నారండి, వాళ్ళు ఇవ్వలేరు, మీరు చెప్పండి అన్న. ఆయన నవ్వి, ఆవిడకి ఆపరేషన్ చేయించాలా మీరు అన్నారు. చేయించాలండి అన్న. సరే మీరు వెళ్ళండి అని నిమ్స్ హాస్పిటల్కి పంపించారు.
ఓకే.
నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోయాను నేను, అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నాము. కూర్చుంటే ఆయన సూపరింటెండెంట్ గారికి చెప్పారట, అరుణ గారు అని వస్తున్నారు, ఆవిడ వస్తారని. అయితే నేను వెళ్ళి అడిగితే ఎవరో పెద్దవాళ్ళు వస్తున్నారమ్మా మీరు కూర్చున్నారని కూర్చోబెడుతున్నారు. ఎవరో వస్తారేమో నేను కూర్చున్నా కాసేపు. కూర్చున్న తర్వాత మళ్ళీ అడిగాను, నేను ఆయన కలవాలండి అంటే, లేదమ్మా ఎవరో పెద్దవాళ్ళు వస్తున్నారంట, సూపరింటెండెంట్ గారు ఎదురు చూస్తున్నారు అన్నారు.
మీరు అనుకోవట్లే వాళ్ళు.
నేను అనుకోవట్లేదు, చిన్న అమ్మాయిని నేను అని ఎలా అనుకుంటారండి, చిన్న అమ్మాయిని కదా, అనుకోలేదు.
అదే.
వాళ్ళు చేస్తే నేను వెళ్ళాలండి, తొందరగా వెళ్ళాలి నేను ఈరోజు అని చెప్పినంటే, అప్పుడు ఆయన ఎవరు అరుణ గారు అంటే, అరుణ నా పేరేనండి అన్న. ఆయన దగ్గర లోపలికి వెళ్ళగానే ఆయన సూపరింటెండెంట్ గారు, ఆయన ఎవరో కూడా తెలియదండి నాకు, ఇప్పటికి కూడా గుర్తులేదు ఆయన పేరు.